Welcome to BRK news. So జనరల్గా ఆయిల్స్ అనేవి చాలా తక్కువగా తీసుకోవాలి అని చెప్తూ ఉంటారు. సో అసలు వంటకి ఏది మంచిది? సో కొలెస్ట్రాల్ వస్తుంది, సో హార్ట్ అటాక్స్ వస్తున్నాయి ఇలా చెప్తున్న నేపథ్యంలో అసలు హార్ట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఆయిల్ తీసుకోవాలి? సో లెస్ ఆయిల్ యూస్ చేయాల్సిందేనా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూట్రిషనిస్ట్ జ్యోతిర్మయి గారు. మేడం నమస్తే అండి.
నమస్కారం.
జనరల్గానే అసలు కుకింగ్ ఆయిల్స్ మీద ఒక పెద్ద టాపిక్ జరుగుతూ ఉంటుంది, ఎప్పుడు చర్చ జరుగుతూ ఉంటుంది, డిస్కషన్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే తక్కువ వాడాలి, సో ఇలాంటి ఆయిల్సే వాడాలి, పల్లి నూనె ఎక్కువ వాడకూడదు ఇలా చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఇది హార్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, హార్ట్ అటాక్ కారణం అవుతుంది, రక్తంలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది ఇలా చెప్తూ ఉంటారు.
హ్మ్.
నిజంగానే ఇవి అంత బ్యాడా? సో కుకింగ్కి తక్కువ ఆయిలే వాడాలా?
హ్మ్. హ్మ్.
ఒకవేళ వాడాల్సి వస్తే ఎలాంటి ఆయిల్ వాడితే మనం ఆరోగ్యంగా ఉంటాము?
కరెక్టేనండి మీరు విన్నది. Because oils అనేవి ఎలా ఉంటాయి అంటే ఎప్పుడైతే మనం ఎక్కువగా యూజ్ చేస్తామో, కావాల్సిన దానికన్నా ఎక్కువ తీసుకున్న ప్రాబ్లమే. అది వాటర్ కూడా అవ్వచ్చు. వాటర్ కూడా ఎక్కువ తీసుకున్న మనిషికి ప్రతి 20 కేజీలకి 1 లీటర్ కావాలి. దానికన్నా ఎక్కువ తీసుకున్న ప్రాబ్లమే. సో అలాగే ఆయిల్స్ కూడా ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. అంటే ఒక్క మనిషికి నెలకి హాఫ్ లీటరే వాడాలి. సో జనరల్లీ మనం ఇంట్లో చూసుకున్నట్టయితే ప్రతి ఇంట్లో లీటర్ లీటర్ పెద్ద పెద్ద క్యాన్స్, టిన్స్ తెచ్చుకొని యూజ్ చేసుకుంటూ ఉంటారు. బట్ అలా యూజ్ చేయొద్దు. యాక్చువల్లీ ఒక్క మనిషికి నెలకి హాఫ్ లీటర్ మట్టుకే వాడాలి. అంటే ఇంట్లో నలుగురు ఉన్నట్టు అయితే ఓన్లీ 2 లీటర్స్ ఆయిలే వాడాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఆయిల్స్తో పాటు నెయ్యి మంచిది కదా అని నెయ్యి కూడా వాడుతూ ఉంటారు. సో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇంకా ఏ ఆయిల్, olive oil మంచిది హార్ట్కి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఏ ఆయిల్ తీసుకున్నా కానీ మనకి క్యాలరీస్ మట్టుకి అంతే వస్తుందన్నమాట. అంటే ఒక్క గ్రామ్కి 9 కిలో క్యాలరీస్ ఎనర్జీ వస్తుంది. అదే మనం కార్బోహైడ్రేట్స్ అండ్ దీంతో పాటు ప్రోటీన్ తీసుకున్నట్టు అయితే ఒక్క గ్రామ్కి 4 కిలో క్యాలరీస్ ఎనర్జీ వస్తుంది. కాకపోతే ఆయిల్స్కి 9 కిలో క్యాలరీస్ వస్తుంది. అంటే when you compare with carbohydrates ఇంకా ప్రోటీన్స్ తోటి కంపేర్ చేస్తే ఫ్యాట్స్ నుంచి అంటే మనకి ఆయిల్స్ నుంచి ఎక్కువ క్యాలరీస్ వస్తుంది. అందుకే మనం చాలా తక్కువగా చూస్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఆయిల్స్లో ఎలాంటి ఆయిల్స్ చూస్ చేసుకోవాలనేటప్పటికీ చూస్తే మనకి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆయిల్స్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఎక్కడ చూసినా కానీ రిఫైన్డ్ ఆయిల్సే ఉంటాయి. సో మనం మార్కెట్లో ఎక్కడికి ఏ తీసుకొని అన్నా కానీ సన్ఫ్లవర్ రిఫైన్డ్ ఆయిల్ ఇలాంటి రిఫైన్డ్ ఆయిల్సే దొరుకుతాయి. బట్ రిఫైన్డ్ ఆయిల్స్ అనేవి అంత మంచిది కాదు. ఇక్కడ ఏం చేస్తారంటే హై హీట్లో టెంపరేచర్ పెట్టేసి హీట్ చేస్తూ ఉంటారు. దాని తర్వాత దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి మనకి ఇస్తూ ఉంటారు. దాంట్లో ఉండే ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ వెళ్ళిపోతాయి. అండ్ దీంతో పాటు అక్కడ మనకి లేబుల్ పైన రాస్తారు added vitamin D, vitamin A అని యాడ్ చేస్తూ ఉంటారు. సో జనరలీ ఏంటంటే యాక్చువల్లీ మనకి ఆ సీడ్లోనే ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ ఉంటాయి. మనం హై హీట్ ద్వారా హీట్ చేసేటప్పటికి ఆ న్యూట్రియంట్స్ వెళ్ళిపోతాయి. వీళ్ళు ఎక్స్టర్నల్గా మళ్ళీ యాడ్ చేస్తారు. సో అలాంటిది కాకుండా ఫిల్టర్ ఆయిల్స్ అంటాం, గానుగ నూనె అంటాం, లేకపోతే కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అంటాం. అలాంటి ఆయిల్స్ యూస్ చేస్తే మంచిది. అండ్ ఖచ్చితంగా మనం క్యాలిక్యులేట్ చేసే తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే definitely it can lead to bad health issues.
Okay. అయితే ఇప్పుడు సీజన్ని బట్టి మనం కుకింగ్ ఆయిల్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుందా, మన ఒంటి తీరుని బట్టి కుకింగ్ ఆయిల్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుందా?
సో రెండు అండి. ఒక్క కుకింగ్ ఆయిల్లో మనకి అన్ని న్యూట్రియంట్స్ రావు. ఇప్పుడు ఆలివ్ ఆయిల్లో మనకి ఒమేగా 6, ఒమేగా 3 కొంచెం వస్తుంది. అండ్ కోకోనట్ ఆయిల్లో మనకి వేరే లారిక్ యాసిడ్ ఉంటుంది కోకోనట్ ఆయిల్. సో ఇలాగే ప్రతి ఒక్క సోయాబీన్, ఇలా ప్రతి ఒక్క దాంట్లో ఒక ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ ఉంటాయి. అలా అని అన్నీ ఒకేసారి మనం యూజ్ చేయలేం. సో ఎవ్రీ మంత్ మనం చేంజ్ చేస్తూ ఉండాలి. అంటే ఈ నెల ఇంట్లో నలుగురు ఉన్నారు, 2 లీటర్లు నేను ఇది వాడుతున్నాను. సపోజ్ ఈ టైం మనం కోకోనట్ ఆయిల్ వాడాం, నెక్స్ట్ మంత్ వచ్చేసి ఆలివ్ ఆయిల్, మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేసి ఫిల్టర్డ్ సన్ఫ్లవర్ ఆయిల్స్, ఇలాంటివి మనం యూస్ చేస్తే మంచిది. మన బాడీ ప్రకారం మనం తీసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే మన పాతకాలంలో కూడా అలాగే చేసేవాళ్ళు. అంటే ఎండాకాలం వచ్చినప్పుడు ఇలాంటి ఆయిల్ యూస్ చేయాలి, ఎక్కువ కోల్డ్గా ఉన్నప్పుడు ఇలాంటి ఆయిల్స్ యూస్ చేయాలని. సో అది కరెక్టే.
ఎస్. అయితే ఇప్పుడు హై కొలెస్ట్రాల్ ఉంది లేదా గుండె సంబంధిత ఇష్యూస్ ఉన్నాయి అన్నప్పుడు వాళ్ళు ఎలాంటి ఆయిల్ తీసుకోవాలి?
సో వాళ్ళు ఆలివ్ ఆయిల్ చూస్ చేసుకోవచ్చు అండి. బట్ ఆలివ్ ఆయిల్ వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఇండియన్ కుకింగ్ ప్రాసెస్లో అంటే స్పెషలీ మనం ఎక్కువగా హై ఫ్లేమ్లో కుక్ చేస్తాము. సో హై ఫ్లేమ్లో ఆలివ్ ఆయిల్ని కుక్ చేసినప్పుడు దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఎక్కువ హీట్ చేయొద్దు అనమాట. స్పెషల్లీ ఆలివ్ ఆయిల్ ఎక్కువ సాలడ్ డ్రెస్సింగ్కి యూస్ చేస్తూ ఉంటారు. సో ఈ ఆలివ్ ఆయిల్ సాలడ్ డ్రెస్కి మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ మిగతా ఏదైతే సూప్స్ కానీ ఎలాంటివి ఏదైతే చేస్తుంటే దాంట్లో ఆలివ్ ఆయిల్ వాడచ్చు. కాకపోతే ఆలివ్ ఆయిల్ ప్లేస్లో ఇంకా వేరే ఆయిల్స్ కూడా, స్పెషల్లీ మనం కోకోనట్ ఆయిల్ కూడా మంచిదని చెప్తూ ఉంటాం. కోకోనట్ ఆయిల్ సాచురేటెడ్ ఫ్యాట్స్ కిందకి వస్తాయి అన్నమాట. సో సాచురేటెడ్ ఫ్యాట్స్ అంత మంచివి కాదు. సో అలాంటప్పుడు మొత్తమే వాడే ఆపేయాలా అని కాదు. So you can use coconut oil, but limited అమౌంట్స్లో coconut oil use చేసుకుంటే మంచిది.
ఎస్. సో ఇప్పుడు రీహీట్ ఎక్కువ సార్లు వాడడం అసలు దాని గురించి ఏం చెప్తారు?
సో రీహీట్ అనేది మంచిది కాదండి. Because ఏంటంటే ఒకే టైం చాలామంది ఏం చేస్తారంటే డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. మనం బయటికి వెళ్ళామనుకోండి, మనకి what you say different kind of ఎగ్జాక్ట్లీ వేరే స్నాక్స్ ఏది తీసుకున్నా కానీ దాన్ని ఒకటే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు.
అవును. ఏదే snacks అలాంటివి.
అదే ఆయిల్ తీసేసి మళ్ళీ కొత్తది వేస్తారంటే వెయ్యరు, దాంట్లోనే మళ్ళీ ఇంకా కొత్త ప్యాకెట్ వేసేస్తారు. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువ పెరిగిపోతాయి. When you reheat oil trans fats ఎక్కువ పెరిగిపోతాయి. అది అల్టిమేట్లీ మన బాడీలోకి వచ్చేస్తుంది. అండ్ ఈ ట్రాన్స్ ఫ్యాట్ వల్లనే మనకి ఎక్కువగా కొలెస్ట్రాల్ ఫార్మేషన్ అవ్వడం, ప్లేక్ ఫార్మేషన్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతుంది. సో చాలామంది అపోహ ఏంటంటే నేను నాన్ వెజిటేరియన్ తినను, దానివల్ల నాకు కొలెస్ట్రాల్ రాదనుకుంటారు. బట్ ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ కానివ్వచ్చు, లేకపోతే any kind of bakery items like బేకరీలో ఏదైనా కానీ చిప్స్, డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ మనకి ఇన్స్టెంట్ చిప్స్ చేసిస్తారు, లేకపోతే ఫ్రైడ్ పొటాటో ఫ్రైస్ కానివ్వచ్చు, మళ్ళీ ఏది తీసుకున్నా కానీ కూడా వాళ్ళు రీహీట్ చేస్తూ ఉంటారు, ఎక్కువగా ఫ్యాట్స్ ఇలాంటివన్నీ యాడ్ చేస్తారు. సో దానివల్ల డెఫినెట్లీ ఫ్యూచర్లో బేకరీ ఐటమ్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఎస్, ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు. అయితే కుకింగ్ ఆయిల్ అనేది లిమిటెడ్ క్వాంటిటీ అనేది మనం వాడాల్సి ఉంటుంది.
తీసుకోవాలి.
ఇంకా రీహీట్ చేయడము, డీప్ ఫ్రై చేయడం అలాంటివి అసలు ఎక్కువగా చేయకూడదు, తీసుకోకూడదు.
చేయొద్దు. తీసుకోకూడదు.
ఎస్, మీరు అన్నట్లుగా గానుగ నూనెలకు మాత్రమే మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. Cold pressed oils.
Preference ఇవ్వాలి. Cold press oils.
So ఇలాంటి ఆయిల్స్ అంటే ఇప్పుడు చెప్తారు డి విటమిన్ ఉంది అలాంటి, అసలు మనం నమ్మకూడదు.
If it is a filtered oil you can take. అంటే మీరు బ్రాండ్ని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని ఫిల్టర్డ్ ఆయిల్ అని ఉంటే మీరు అంటే ప్యాకెట్ పైన మంచిగా రాస్తారనమాట. ఇంకా మనం న్యూట్రిషన్ లేబుల్ చూసినా కానీ కూడా అక్కడ డీటెయిల్గా మెన్షన్ చేస్తారు, ఎక్కడి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసాము, ఎలా చేసామని. సో అది మనం ప్రాసెస్ మనం రెగ్యులర్గా ఫాలో అయ్యామనుకోండి మనకి హెల్ప్ అవుతుంది.
పోనీ పూర్తిగా కోకోనట్ ఆయిల్ వాడుతూ మనము ఈ కుక్ చేస్తే సో అది మనకి హెల్త్కి బెనిఫిటేనా?
కోకోనట్ ఆయిల్ మంచిది. సో ఇందాక చెప్పినట్టు దాంట్లో లారిక్ యాసిడ్ ఉంటుంది, అది చాలా మంచిది బాడీకి. కాకపోతే కోకోనట్ ఆయిల్ సాచురేటెడ్ ఫ్యాట్స్ కిందకి వస్తుంది, మరీ ఎక్కువ కూడా వాడద్దు. సో కంటిన్యూగా కోకోనట్ ఆయిల్ కాకుండా you should keep on changing the oils. ఇప్పుడు మనకి ఒకటే ఫుడ్లో నుంచి అన్ని న్యూట్రియంట్స్ రావు కదా, సో అలాగే ఒకటే ఆయిల్ నుంచి అన్ని న్యూట్రియంట్స్ రావన్నమాట. సో అందుకే రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉంటే బెటర్. కోకోనట్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు, లిమిటెడ్ క్వాంటిటీలో వాడుకోవచ్చు.
అసలు నూనె అనేది అవసరమే మన ఒంటికి. ఎస్.
డెఫినెట్లీ నూనె fats are very important for our body. ఎందుకంటే ఒక్క గ్రామ్ స్పెషల్లీ చాలామంది ఫాస్టింగ్స్ ఉంటూ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయాలంటే ఒక గ్లాస్ వాటర్లో డే అంతా ఫాస్టింగ్ ఉంటారు, కొంతమందికి ఇలా తల తిరగడం ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఒక గ్లాస్లో ఒక tea spoon of ghee add చేసి తీసుకుంటే డే అంతా ఎనర్జీ ఉంటుంది వాళ్ళకి, నీరసం కాకుండా అలసిపోకుండా ఉంటుంది.
ఓహ్!
So that can help.
yes.
So fats are very important, కానీ లిమిటెడ్ ఉంటేనే బాడీకి బెనిఫిట్.
యెస్.
ఎక్కువ తీసుకుంటే it can harm our body.
Yes. చాలా చక్కగా చెప్పారండి. డిఫరెంట్ మెటబాలిజం ఉంటుంది. డిఫరెంట్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. డిఫరెంట్ సీజన్స్ ఉంటాయి. సో, దాన్ని బట్టి మనం ఆయిల్స్ అనేది వాడుకోవాలి.
చూస్
ఇంకొకటి ఏంటంటే మీరు చెప్పారు అసలు రిఫైన్డ్ ఆయిల్స్ అనేవి వాడకూడదు అని. సో, గానుగ నూనెలు, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఇలాంటివి చాలానే ఉన్నాయి. వాటిని తీసుకుంటే మంచిది. సో, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. చాలామంది కూడా మరి కోకోనట్ ఆయిల్‌ని డైరెక్ట్‌గా తీసుకుంటూ ఉంటారు. అది మంచిదేనా? ఆ!
తీసుకోవచ్చు, లైక్ టేకింగ్ 1 tea spoon, కానీ ఎక్కువ కాకుండా you can take.
హ్మ్.
But again ఓవరాల్గా 1 మంత్లో మీరు ఎంత తీసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక టీ స్పూన్ కోకోనట్ ఆయిల్ లేకపోతే 2 టీ స్పూన్స్ కోకోనట్ ఆయిల్ కొంతమంది ఎర్లీ ఇన్ the morning తీసుకుంటారు.
హ్మ్.
డే అంతా మీ ఫ్యాట్ కంటెంట్ అనేది ఎక్కువగా లేదు, సాలెడ్స్ కానీ ఇలాంటివి నార్మల్గా కుక్డ్ వెజిటేబుల్స్ తీసుకుంటున్నారు, కుక్డ్ ఫుడ్ తీసుకుంటున్నారు ఆయిల్ లేకుండా అంటే that's okay.
హ్మ్. అసలు న్యూట్రిషన్ వాల్యూస్ అంటే ఏముంటాయి ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్‌లో?
సి ఫస్ట్ థింగ్ ఇందాక చెప్పినట్టు వైటమిన్ ఏ కానీ కొన్ని ఇంపార్టెంట్ మినరల్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఆ మినరల్స్ కానీ వైటమిన్స్ కానీ ఆ సీడ్లో అలాగే ఉంటాయి. సో ఆ సీడ్ని ప్రెస్ చేసి తీయడం వల్ల ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్టు కోకోనట్ ఆయిల్లో మనకి లారిక్ యాసిడ్ ఉంటుంది, అదే మనకి ఆలివ్ ఆయిల్లో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, అది కూడా చాలా మంచిది అనమాట.
హ్మ్. హ్మ్.
సో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అనేవి ప్యూఫా మ్యూఫా అంటాం, ఇవి రెండు మంచిదే.
హ్మ్.
కానీ ఏంటంటే ఆయిల్ కంటెంట్ ఎక్కువ తీసుకున్న కొద్దీ క్యాలరీస్ కూడా పెరిగిపోతాయి, ఓవర్ వెయిట్ కూడా అవుతారనమాట. సో అలా జాగ్రత్తగా మనం చూసుకుంటే ఏ ఆయిల్ అన్నా కానీ కూడా లిమిటెడ్లో తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు.
యెస్. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఆయిల్స్ తీసుకునేటప్పుడు మీరు చెప్పిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. ఒకటే టైప్ ఆఫ్ ఆయిల్ కాకుండా all types of oils యూజ్ చేయాలి.
use
సో అది మీరు చెప్పిన పద్ధతిని బట్టి ఒకరోజు ఇలాంటిది, ఇంకొక వన్ వీక్ తర్వాత ఇంకొకలాంటి ఆయిల్ ఇలాంటివి యూజ్ చేయాలి. సో అన్ని రకాల విటమిన్స్ అండ్ మినరల్స్ మనకి రావాలి కాబట్టి మినరల్స్ ఉంటాయి కదా, వీటిని వాడుకోవాలని కోరుకున్నాం.
యా,
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
thank you.